Hi guys, welcome back to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. క్రిస్మస్, న్యూ ఇయర్ రెండు వచ్చేస్తున్నాయి కదా. చాలామంది న్యూ ఇయర్కి పార్టీస్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. మరి పార్టీలో ఏం మెను ఉంటే బాగుంటుంది అని అందరూ ఆలోచిస్తారు కదా. మరి ఇంకెందుకండి ఆలోచించడం, తెలంగాణ స్పెషల్ బగారన్నం చికెన్ కర్రీ ఉంది కదా, అది ఎలా చేయాలి సింపుల్ అండ్ టేస్టీగా అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. ముందుగా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చికెన్ కర్రీ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాతకి పొడుగ్గా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకొని టెన్ మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన ఆనియన్, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ స్టేజ్లో మనం నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను విత్ స్కిన్ చికెన్ని యూస్ చేస్తున్నా. మీరు కావాలి అని అంటే స్కిన్లెస్ అయినా కూడా యూస్ చేయొచ్చు. విత్ స్కిన్ చికెన్ తీసుకోవడమే మంచిది. ఈ స్కిన్లో మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి బ్రెయిన్ డెవలప్మెంట్కి, హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం వేసుకున్న చికెన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మీ టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ కప్పు పుదీనా, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన చికెన్ అయితే చక్కగా ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో మనము ఒక టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ అంటే పసుపుని వేసుకోవాలి. ఇదే స్టేజ్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఇదంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మూడు టేబుల్ స్పూన్ల కారము, ఒక మీడియం సైజ్ చిన్నగా చాప్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ మనం గ్రేవీ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి నీళ్ళైతే ఎక్కువగానే వేసుకుంటున్నాం. మీకు కొంచెం థిక్గా కావాలి అంటే కొద్దిగా తక్కువ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరో టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూస్తే కర్రీ ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి అయితే వస్తుంది. ఇలా ఉంది అని అంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అంతే అండి, తెలంగాణ స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను బగారా ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిస్తాను. బగారా రైస్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాతకి నేను చూపిస్తున్న బిర్యానీ మసాలాస్ అన్నీ కూడా వేసేసుకోవాలి.
వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని, పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని, హాఫ్ కప్ పుదీనాని, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ బగారా రైస్ చేయడానికి నేను సోనా మసూరి రైస్ని మంచిగా క్లీన్ చేసుకొని అర్ధగంట పాటు నానబెట్టేసుకొని పెట్టుకున్నా. బగారా రైస్ని మనం తినే సోనా మసూరి రైస్తో చేసుకుంటేనే బాగుంటుందండి, బిర్యానీ రైస్ కంటే కూడా. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి రెండు కప్పుల రైస్కి మూడున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనము రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని మంచిగా మూత పెట్టుకొని వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా నీళ్లు తెరల కాగుతున్నప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మన తెలంగాణ స్టైల్ బగారా రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా అండి మాకు అర్థం కాదు అని అంటే, మీరు ఒకసారి ఈ వెజిల్ మీద నీళ్లు చిలకరిస్తే అది సౌండ్ వచ్చినట్టయితే మన రైస్ లోపల మంచిగా కుక్ అయిపోయినట్టు, ఎలాంటి ఎసరు లేకుండా. ఈ స్టేజ్లో మనం మూత ఓపెన్ చేసి పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకుంటే మన బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. మీరు మొదటిసారి చేసినా కూడా బగారా రైస్ చికెన్ కర్రీ చాలా బాగా వస్తుంది. మరి ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.